అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. రాష్ట్రపతి ప్రకటన పెన్షనర్స్ శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ update మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ఈ రోజు పెన్షనర్స్కి సంబంధించి ఒక భారీ శుభవార్తను అందిస్తూ రాష్ట్రపతి కీలక ప్రకటన చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా మనకి పండగలు మనకి వెనువెంటనే వస్తున్న వేళ పెన్షనర్స్కు ఈ యొక్క శుభవార్తను అయితే అందించడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నా ముఖ్యంగా పండగల సీజన్ వేళ మనకి శుభవార్త వచ్చింది అని చెప్పి, సో మనకి గణేష్ చతుర్థి స్పెషల్కి సంబంధించి ముఖ్యంగా పెన్షనర్స్కి మనకి ఈ తీపి తీపి కబురు అయితే అందించడమే జరిగింది. సో ముఖ్యంగా పెన్షన్స్ అదేవిధంగా శాలరీస్ మనకి ముందుగానే మనకి రిలీజ్ చేసేందుకు ఆర్థిక శాఖ ఆదేశాలు జారీ చేసిన చూస్తూ ఉన్నాం. ఆగస్టు నెల శాలరీ మనకి ఈ మంత్కి సంబంధించి పెన్షన్ ఐదు రోజులు ముందుగానే ఖాతాల్లోకి అయితే జమ చేస్తూ ఉన్నారు. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించి శాలరీ, వేతనాలు, పెన్షన్లు ముందస్తుగా విడుదల చేసేందుకు సిద్ధమైంది ప్రభుత్వం. ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ముఖ్యంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా ఈ యొక్క పండగల వేళ మనకి ఖర్చులు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో సో ఈ నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ఐదు రోజులు ముందుగానే ఖాతాల్లోకి అయితే పెన్షన్ డబ్బులు అయితే జమ కానున్నాయి. అదేవిధంగా మనకి ఆర్బీఐ కూడా దీనికి సంబంధించి కీలక క్యాలెండర్ అయితే విడుదల చేయడమే జరిగింది. చూస్తున్నాం సెప్టెంబర్ నాలుగు ఐదు తేదీల్లో ఈ ఏడాది ఓణం పండుగ వస్తుంది కాబట్టి సో దీనికి సంబంధించి కూడా క్యాలెండర్ విడుదల చేయడమే జరిగింది. అదేవిధంగా ఏటా ఐదు శాతం పెన్షనర్స్కి అయితే మనకి పెంచడమే జరిగింది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటే thanks for watching.